కేవలం ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఇంత ఘోరంగా ఉన్న కిచెన్ కబోర్డ్స్ కానీ, లేకపోతే నా చిన్న కిచెన్ అనమాట, మొత్తం కలర్ ఫేడ్ అయిపోయి ఎలా ఉంది చూసారా. దీనికి రీమోడలింగ్ చేయాలన్నా సరే కష్టము. ఇంత డార్క్గా అయిపోయి మురికి పెట్టేసిన కిచెన్ని కేవలం twenty five minutes to within twenty five to thirty మినిట్స్లో ఒక మ్యాజిక్ లాగా మారిపోయిందనమాట. సో అలా ఉన్న కిచెన్ ఇలా మారిపోయింది. బాగుంది కదా చూడటానికి, నాకైతే పిచ్చిగా నచ్చింది. నేను మ్యాక్సిమం ఒక టెన్ టైమ్స్ ఒక రోజులో వెళ్ళి చూశాను. సో ఇది హెల్ప్ చేసింది ఏంటంటే మన ఏఐ అనమాట. ఏంటో అమ్మాయి కూర్చొని పిచ్చి గీతలు గీసుకుంటుంది అనుకోకండి. అసలు మా కిచెన్ కబోర్డ్స్ చాలా ఇయర్స్ అయిపోయినాయి. వాటిని వాటిని పీకేసి కొత్తవి పెడదామన్న బడ్జెట్ లేదు. ఒకవేళ వాల్ పేపర్స్ అంటిద్దామంటే ఎంతవరకు స్టిక్ అవుతాయన్న నమ్మకం లేదు. సో ఏఐ ఉందంటే మనకి చాట్ జీపీటీ కానీ జెమినీ కానీ ఉంటే మామూలు జనరల్గా మనం ఫొటోస్ ఇచ్చేసి అవి వింటేజ్ స్టైల్లో కానీ లేకపోతే వేరేలా కానీ మనము మార్చుకోవడము అలాంటి దాంట్లోనే తృప్తి పడుతుంటాము మ్యాక్సిమము. సో కొంతమంది అయితే దాన్ని వినియోగించుకుంటారు వాళ్ళకి అవసరమైనట్టు. సో నేనైతే ఇంకెందుకు మన కిచెన్లో కూడా బాగుండిద్ది కదా అడుగుదాం అనేసి జనరల్గా అడిగాను. అడిగితే బ్లాంక్గా అసలు జీరో నాలెడ్జ్తో అడిగాను. మొత్తం with in details, advantages, disadvantages, నాకు ఎంత బడ్జెట్ ఉంది, నేను ఎంతవరకు చేయగలను ప్రతిదీ చెప్తే విత్ పిన్ టు పిన్ అనమాట. ఒక ఇంటీరియర్ డిజైన్ మనకి ఎలా అయితే సలహా ఇచ్చిద్దో అలా ఇచ్చింది. అండ్ thank you చెప్పాలి దీనికైతే నేను ఖచ్చితంగా ఏఐకి. నేను నిజంగా చాలా అసలు రిజల్ట్ చూసాక అసలు దిమ్మ తిరిగిపోయిందనమాట, మామూలుగా లేదు. ఏదో ఆనందం అండి, చిన్న ఆనందం, కష్టానికి సాటిస్ఫాక్షన్ వచ్చింది కదా, అందుకు ఇదేదో పెద్ద గొప్పలా అనుకుంటుంది అనుకోకండి, చిన్న సాటిస్ఫాక్షన్. మన చేతిలో ఫోన్ ఉందంటే దాన్ని ఓన్లీ ఫొటోస్ వీడియోస్కి కాకుండా ఇలాగ మనకు ఒకరు సలహా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు అంటే బాగుంటుంది కదా. సో మనం ఏదైనా చెప్పాలనుకున్న మనకి డౌట్స్ ఉన్న ఒక మనిషి మన దగ్గర సంప్రదించడానికి అందుబాటులో లేనప్పుడు ఇలా యూజ్ చేసుకోవచ్చు. సో నేనైతే జెమినీని అడిగాను, నేను కిచెన్ ఫోటో పెట్టి ఈ దీన్ని ఈ కబోర్డ్స్ని రీమోడల్ చేయాలనుకుంటున్నాను, నేను ఏం చేయాలని అడిగాను. సో నాకైతే కొన్ని ఆప్షన్స్ ఇచ్చింది. నేను అంత బడ్జెట్ పెట్టలేను అంటే కనుక సో విత్ వాటి కలర్ వేసి నాకు ఫొటోస్తో సహా ఎగ్జాంపుల్గా పెట్టింది, ఈ కలర్ వేస్తే బాగుంటుందని. సో అదే సజెస్ట్ చేసింది అనమాట. ముందు ఎలా క్లీన్ చేయాలి, ఏం చేయాలి అని ప్రతిదీ క్లీన్ చేసి ఎలా చేయాలి అనేది సజెషన్ ఇచ్చింది. సో మొత్తం క్లీన్ చేసి ఎనామిల్ పెయింట్ టూ కోటింగ్స్ వేసేసరికి మొత్తం క్లాసిక్ కిచెన్ అయిపోయింది. మీరు నమ్మరు, ఫోన్లో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియట్లేదు, కానీ అసలు రియల్గా అవుట్పుట్ అయితే అసలు అదిరిపోయింది అనమాట. విత్ షైనింగ్ కూడా ఉంది. అసలు నాకు కిచెనేనా ఇది అనిపించింది. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి కిచెన్ ఎలా ఉంటే ఎంతకన్నా ఆనందం ఏముండేది చెప్పండి. మిడిల్ క్లాస్ ఆనందాలన్నీ చిన్న చిన్నవి కదా. కిచెన్ మన కిచెన్ ఇలా కనిపిస్తూ ఉంటే అబ్బా కంటికి నిండుగా ఉండేది కదా. సో మీ చేతిలో ఫోన్ ఉంది, ఏఐ ఉంది, కొంచెం యూజ్ చేయండి. మీకు ఇంటీరియర్ కావాలనేసి సజెషన్ ఇచ్చింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.